హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సికి సంబంధించి అప్డేట్ ఏమున్నది? సో మనకు విద్యాశాఖ నుంచి ఒక కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. సో ఫైనల్కి ఎప్పుడు రాబోతుంది ఏంటనేటటువంటి విషయాన్ని మనం ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ప్రతి ఒక్కరూ. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మరి ప్రాథమిక కీ పైన మనం ఇచ్చినటువంటి అభ్యంతరాల పైన ఇప్పటికీ కూడా మరి DSC బోర్డు అయితే సో కీ పైన మరి ఎక్సర్సైజ్ అయితే చేస్తుందన్నమాట. సో ఫైనల్ కీ ఫైనల్ కీ పైన కసరత్తు అయితే మరి కొనసాగుతుంది. దీనిపైన ఖచ్చితంగా రేపు సాయంకాలం వరకు మనకు ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఈలోగా మరి మరి DSC బోర్డు చెప్పింది ఏమంటే కనుక రేపటి నుంచి అఫీషియల్ వెబ్సైట్లో ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ రెండో తారీఖు వరకు స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ యొక్క అభ్యర్థులు మీ యొక్క నేషనల్ మరియు ఇంటర్నేషనల్ సర్టిఫికెట్స్ను మరి రేపటి నుండి సెప్టెంబర్ రెండు వరకు అప్లోడ్ చేసుకోవాలి అన్నట్టుగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది ఎందుకు తీసుకుంటారు సార్ అంటే కనుక ఈ స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాకు స్పోర్ట్స్ కోటా ఉంది అని అప్లికేషన్ చేసుకునేటప్పుడు అక్కడ మెన్షన్ చేసి ఉంటారు. సో వీళ్ళు నిజంగా వీళ్లకు ఆ నేషనల్ కానీ ఇంటర్నేషనల్ సంబంధించి సర్టిఫికెట్స్ స్పోర్ట్స్ కోటాకి సంబంధించి నిజంగా సర్టిఫికెట్స్ అనేది ఉన్నదా లేదా అనేటటువంటి అంశాన్ని వీళ్ళు వెరిఫై చేసుకోవడం కోసము ముందే వీళ్ళ దగ్గర నుంచి మరి ఆ సర్టిఫికెట్స్ తీసుకొని వెరిఫై చేస్తారనమాట. ఇది అయిన తర్వాతనే మనకు ఫలితాలు వస్తాయి. ఫలితాలు వచ్చినప్పుడు వీళ్ళది ఆల్రెడీ స్పోర్ట్స్ కూడా ఉంటుంది కాబట్టి మరి ఆ మెరిట్ ఇవ్వడానికి సింపుల్గా మరి వీళ్ళని పరిగణలోకి తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇక చూసినట్లయితే మనకు సెప్టెంబర్ మొదటి వారంలోనే ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా మరి సెప్టెంబర్ రెండు వరకు వీళ్ళ యొక్క సర్టిఫికెట్స్ అప్లోడ్ మరి చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది వెబ్సైట్లో. మరి దాని తర్వాతనే అంటే ఖచ్చితంగా ఆ మొదటి వారంలోనే మనకు ఆ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదనమాట. సో డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇప్పటి వరకు ఉన్నది ఇది ఫ్రెండ్స్.